హాయ్ అండి అందరికీ. స్వీట్ తినాలి అనిపించినప్పుడు 10 నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక 10 రస్కులు తీసుకున్నానండి. ఈ రస్కులు అనేవి ఇలాచీ ఫ్లేవర్ తీసుకోండి, అప్పుడు స్మెల్ కూడా బాగుంటుంది. ఎక్కువ స్వీట్ ఇష్టపడేవారైతే ఒక కప్పు పంచదార తీసుకోండి. కొద్దిగా తక్కువగా స్వీట్ తినేవారైతే ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. అలాగే 3 యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి 2-3 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులోకి పంచదార వేస్తున్నాను. ఈ పంచదార వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. అలాగే ఈ పంచదార అనేది బాగా కరిగిపోవాలి. ఒకసారి ఇది బాగా కలిపేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ పంచదార అనేది మొత్తం కరిగిపోవాలండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అయిపోవాలి. ఇక్కడ పాకం అనేది గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే తీసుకుంటామో అదే విధంగా ఈ పాకాన్ని రానివ్వాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న యాలకులు వేస్తున్నాను. ఈ పాకం చేతికి కొద్దిగా అంటుకుంటే ఇలా గమ్ములాగా అంటుకోవాలండి, ఇక్కడ చూపించిన విధంగా. ఈ స్వీట్ అనేది పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. ఇంట్లో రస్కులు ఉంటే చాలండి, 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇక్కడ పాకం అనేది రెడీ అయిపోయింది. ఈ రస్కులన్నింటినీ ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే ఈ రస్కుల మీద వేసేసుకుంటే పాకాన్ని బాగా పీల్చేసుకుంటుందండి. అప్పుడు రస్క్ అనేది చక్కగా మెత్తగా స్మూత్గా వస్తుంది. ఇక్కడ వేడిగానే ఉందండి. ఒకవేళ ఈ పంచదార పాకం అనేది చిక్కబడిపోతే మరిగించేటప్పుడే కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకోండి, అప్పుడు పలచబడుతుంది. చూడండి, ఇక్కడ రస్కులు అనేవి బాగా పంచదార పాకాన్ని పీల్చేసింది. ఇప్పుడు కడాయి పెట్టుకొని నేను అందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసాను. ఈ నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నవి ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఒకవేళ రస్కులు అనేవి పైన వాటికి పాకం పీల్చకపోతే కిందున్న రస్కుల్ని పైకి, పైన రస్కుల్ని కిందకి పెట్టేసుకుంటే పాకం అనేది రెండింటికి సమానంగా సరిపోతుందండి. వేయించిన జీడిపప్పులతో పాటు ఆ నెయ్యి కూడా ఇందులో వేసేసుకుంటే ఈ స్వీట్ రెడీ అయిపోయిందండి. జీడిపప్పు, బాదం పప్పు వేసేది అలాగే స్మూత్గా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ స్వీట్ అనేది. ఆ వీడియో డిలీట్ అయిపోయిందండి, అందుకే చూపించలేకపోయాను. చివరిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు వీటిపైన వేసేసుకుంటే, ఆ నెయ్యి కూడా వేసేసుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ రస్కులతో స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.